యుద్ధానికి గుర్లకం రొట్టి వీరేష్ వీరేష్ అనే వ్యక్తి ఉన్నాడంట వా మా ఓన్ అల్లున్ బండి వాని దగ్గర ఉంది వానికి దాని శివానికి చాలా లింక్ లింకప్లు ఉన్నాయి ఏ విషయమే వీడు వీడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఏడు శివాన్ని వీడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన కూడా వాటితో పాటు వాడు రామకృష్ణ వాళ్ళ ఫోన్ వస్తుందని స్విచ్ ఆఫ్ చేసిన కూడా వాడు ఏడవన్న విషయంలో వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు విరేష్ గొల్లకొందోటి ఒక బ్యాచింగ్ మెయింటైన్ చేస్తున్నాడు అదే అబ్బాయి ప్రతి విషయం వీడు తుంబినా తగ్గిన ప్రతి విషయం వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఇంతవరకు పొద్దున ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇంతవరకు మాకి న్యాయం పాపకి పిల్లలకి న్యాయం చేరితే మాకు ధర్యం కావాల్సింది కో కోది అదే కావాల్సింది టైం ఇచ్చి అన్నారు మాకు ఇప్పుడు పోస్ట్ మార్టం చేస్తే ఆరుమారని మట్టి చేయరు ఉదయం సార్లు వచ్చి పది గంటలకు వస్తారు పదకొండు పన్నెండు గంటలకు అంతలోపు వాళ్ళని పండుకొని వచ్చి ఆ పాపకి పిల్లలకి న్యాయం చేయాలా అంతవరకు మేము లేదని వాళ్ళకి ఇంట్లో ఉన్న శవాన్ని హాస్పిటల్ జాయిన్ చేయాల్సిన అవసరం ఏమో తప్పు చేసినందుకే కదా మా ఆయన ఎట్లా తెలుస్తుంది మా ఆయన స్వతంత్రం చేసుకుని కావాలనే అసలు తనతో అప్ లేడనే ఈ పని గ్యాంగ్ తొలగి ఇట్లా చేసి పోయినారు ఇట్లా సూసైడ్ చేయాలి చబ తీసుకొచ్చి పాడేసినారు ఇంకా పోయినారు కానీ శివాని కొలకం తోటి ఖచ్చితంగా మా శిక్తి కావాలి లేదా మామి శవాన్ని తీసుకొచ్చి మాకు ఎలాంటి న్యాయం కలుగుతలేదు పోలీసులకి చెప్పినా కూడా అసలు ఎలాంటి స్పందన లేదు సార్ మాతో వీరేష్ నుంచి వాళ్ళని ఖచ్చితంగా తొలుకొని రావాలి బండి వీరేష్ దగ్గర ఉంది ఆ బండి అసలు పిలిపేలా ఇంకో విషయం వీరేష్ ఇప్పుడు నెంబర్ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ అయినారంటే ఇన్ఫర్మేషన్ మాకు త్వరగా దొరుకుతుంది అబ్బాయి ఏం ఎక్కడేం పోయలేదు గుర్లకాన్ దొడ్లే ఉన్నాడు గట్టి ఎస్ఐ ఇన్ఛార్జ్ మాకు మల్లకాయలకు వచ్చిండు ఆయన నెంబర్ కట్టుకొని కాంటాక్ట్ అయ్యి ఏదో విషయం మాకు తొందరగా తెలియజేయాలని కోరుతున్నాం